స్వామీజ్ బానారా ఈసారి కుమ్మేశం బ్లాక్ బస్ సార్ గ్యారంటీ రాసిపెట్టుకోండి ఐ లవ్ యూ డాలి ఐ లవ్ యూ ఆల్ ఇక్కడ వచ్చింది స్వామిలందరికి వస్తాడు వస్తాడు నెక్స్ట్ దాని గురించి తర్వాత చెప్తాం నెక్స్ట్ రేపు రోజులు అనౌన్స్ చేస్తాం హ్యాపీ మీరందరూ వచ్చారు అదే సక్సెస్ చాలా సంతోషంగా ఉంది ఆల్మోస్ట్ రెండేళ్ళు అయిపోయింది ఆ సినిమా వచ్చి నేను వెయిట్ అయ్యాలి బ్యూటిఫుల్ అక్కడ స్వామి శరణం చెప్పండి అది అమ్మాయిలు చెప్తే బాగుంటాయి శరణం ఇప్పుడు ఎక్కువ మాట్లాడకూడదు మన మాల్లో ఉన్నాం సూపర్ హిట్ బ్లాక్ మ్యాజికల్ బ్లాక్ బస్టర్ సినిమా ఇది మన చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాం అండ్ మంచి సినిమా చూసాం అన్ని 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 సెవెంత్ నా సెలబ్రేట్ చేసుకుందాం మనం అది ట్వంటీ సెవ ము రోజులు చూడండి తర్వాత అది చూడండి సో మాట్లాడిస్తారా వద్దా మీరు మధ్యలో కట్ చేస్తే మేము మర్చిపోతాం చెప్తా అనౌన్స్ చేద్దాం సరే ఇంక ఇలా అయితే కంటిన్యూ అవుతుంది యాక్చువల్లీ ప్రిపేర్ అవ్వాల క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అన్నారు ప్రెస్ క్వశ్చన్ అడుగుతారు నేను ఆన్సర్ చెప్దాం అనుకున్నా సో మిగతా ఈ సినిమా గురించి ఇవన్నీ నేను ప్రీ రిలీజ్ లో ఆడియో మన కాన్సర్ట్లా చేస్తున్నావు దాంట్లో దాంట్లో ఎక్కువ మాట్లాడతా బట్ ఈ సినిమా గురించి చెప్పాలి ఇది మన తండ్రులకి డెడికేట్ చేస్తున్న సినిమా ఇది ఫ్యామిలీ అందరూ వచ్చి కూర్చుని అరే ఇందాక మీరు అంటా ఉన్నారు సినిమా థియేటర్లకు రావట్లేదు జనాలని అలాంటి సినిమా రాలేదు ఇప్పుడు ఈ సినిమాతో వస్తున్నాం వస్తున్నాం అందరు ఫ్యామిలీస్ అందరూ వచ్చి శతమానం భవతి కంటే ఇప్పుడు నా సినిమాకి నాకే కాంపిటీషను ఆ కలెక్షన్లు లేకపోతే అంతకు మించి డబుల్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నా అవుతుందని కూడా నమ్మకంగా ఉంది ఇది నేను నమ్మకంతో బిలీఫ్ సిస్టమ్ తో చెప్తున్నా ఈ సినిమా బ్లాక్ బస్టర్ మీరు ఫ్యామిలీస్ తో వచ్చి చూడండి జూన్ సెవెంత్ న వన్ పర్సెంట్ కూడా డిసప్పాయింట్ చేయదు మంచి సినిమా చూసేలా అన్న హామీ నేను ఇస్తా క్వశ్చన్స్ ఏంటంటే మీరు కూర్చుందాం శర్వ గారు ఇంకా ఒక మాట కాన్సెప్ట్ మళ్ళీ మాట్లాడి నేను మాటిస్తారా జూన్ అందరూ దీని గురించే మాట్లాడుకుంటారు సో అదే మనమే సినిమా